Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మార్నింగ్ మార్నింగ్ కిచెన్లోనే welcome చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడే లేచాను, సండే అనమాట. ఇప్పుడు ఒక 8 అవుతుందండి లేచాను. పిల్లలు ఇద్దరు లేచారు, ఆడుకుంటున్నారు. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు. నేనైతే ఒక సైడ్ వేడి నీరు, ఒక సైడ్ అయితే చాయ్ అయితే పెట్టాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తున్నాండి. ఫ్రెండ్స్ ఇదిగోండి వేడి నీరు అనమాట. చిన్న పాపకి సెరెలాక్ అలాంటివి ఏమైనా మిక్స్ చేయడం కోసం నేను వేడి నీళ్ళు మరగ పెట్టేసి ప్లాస్క్లో వేసుకుని ఉంచుకుంటాను. చాయ్ అయితే పెట్టాను. కిచెన్ అంతా నీట్గానే ఉంది. ఈ వాష్ చేయటానికి కొంచెం పిల్లలు ఏం చేస్తున్నారు చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూడండి, మార్నింగ్ లేసాక ఎలా ఉందో. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇల్లు ఎలా ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారండి, పెద్ద చిన్న. మా చిట్టి పట్టీలు చూడండి, చిట్టి పట్టీలు, చిట్టి పట్టీలు చూపెట్టరా, చిట్టి పట్టీలు. హాయ్ చిట్టి.
చూడు దాని జుట్టు వచ్చే రాదు.
చిట్టి చూడు చూడు ఎలా కాలేసింది చూడు. ఫ్రెండ్స్ భూమికి జాండ ఉంది, తంటంది పెద్దానికి, పెద్దానికి తంటంది చూడండి, చూడండి చూడండి, తంటంది తంటంది చూడండి, తంటంది. సో ఫ్రెండ్స్ మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారు చెప్పాను కదా. మామిడికాయలు, ఫ్రూట్స్, మ్యాంగో, దానిమ్మ, బనానా, ఒకటి తెలుగు ఒకటి ఇంగ్లీష్ చెప్తున్నాను. ఇవైతే కాల్ సూప్, మటన్ కాల్ సూప్ అండి, చూపిస్తాను. It's my favourite coconut.
ఏంటక్క ఎప్పుడు చూసినా కోల్డ్ అంటావు అనేసి అనుకుంటున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్, నాకు ఒకప్పుడు అసలు కోల్డ్ అంటే ఏంటో తెలియదండి. ఇప్పుడు డైలీ ఉంటుందన్నమాట. క్లైమేట్ కూడా కూల్గా ఉండటం వల్ల, లేదా డస్ట్ ఎలర్జీ అండి, డస్ట్ ఏమైనా అంటే క్లీన్ చేసినా కూడా, లేదా అంటే ఉతికిన బట్టలు తీసి మడత పెట్టినా కూడా దానివల్ల కూడా నాకు తుమ్ములు వచ్చేస్తాయి అనమాట. ఇది ఎప్పటి నుంచి అనేసి అంటే నాకు కరోనా టైంలో సెకండ్ వేవ్లో నాకు కరోనా వచ్చిందండి. కరోనా వచ్చిన తర్వాత హోమ్ క్వారంటైన్లోనే నేను మెడిసిన్ యూజ్ చేసి రికవర్ అయిపోయాను. బట్ అప్పటి నుంచి అయితే నాకు మాత్రం ఇలా డస్ట్ ఎలర్జీ అని, అదే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా కరోనా వల్ల, నాకైతే మాత్రం ఫుల్ కోల్డ్ అండి. నాకనే కాదు మా ఆడపడుచుకు కూడా అలానే అనమాట. ఇప్పటికీ కూడా కూలింగ్ అవ్వదు, డస్ట్ అవ్వదు.
కాలు కాల్స్ మేక కాలు, ఇది మేక కాలు. తిన్నాను, ఏ తిన్నా అలాగే ఉండదు, అన్నీ తింటాను.
పోనీ ఆ కాలు తెచ్చుకొని సూప్ చేద్దాం అనేసి అంటే ఆ స్టైల్లో మనకు రాదండి. నేను ఒకసారి అయితే కాలు అనమాట, చాలా కాస్ట్ ఉంటాయి కాలు తలకాయ, అవి తీసుకొచ్చాను. బట్ వండలేదు, కరెక్ట్గా సెట్ అవ్వలేదు వాటికి మసాలా అవి, ఆ విజిల్స్ పెట్టడం ఎన్ని పెట్టాలనేది. అందుకేనమాట ఇక్కడ బాగా ఫేమస్ అండి మేక కాలు తలకాయ మాంసం అవి, ఇంకా చాలా మంచిదనమాట. ఇంకా కాలు సూప్ తాగితే చాలా మంచిదనమాట. పిల్లలకి ఫీడింగ్ చేసే మదర్ ఎక్కువగా తాగితే చాలా మంచిదండి. అలా అని చెప్పేసి నేనైతే ఎప్పుడైనా తాగాలనిపిస్తే ఇంకా మా హస్బెండ్కి చెప్తాను, తీసుకొస్తారు. మార్నింగ్ మార్నింగ్ వేడివేడిది తాగుతానమాట, చాలా రిలీఫ్ అవుతుంది అనమాట. నాకు కోల్డ్కి అయితే బాగా అంటే ఇష్టపడుతుంది.
ఫ్రెండ్స్ చూడండి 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 ఎట్లా ఉందో చూడండి, బొమ్మలు గిమ్మలు. ఇప్పుడైతే ఒక రూమ్ సర్దాను, ఇది సర్దాను. ఇక్కడ వీళ్ళు ఆడుతున్నారు. ఈ రూమ్ ఒక్కటి సర్దాను, ఇంకా ఇవన్నీ సర్దాలి. ఏటి చేస్తామే తబేలేది. సర్దిన కొంత.
ఇంకా మా హస్బెండ్ అయితే లంచ్ కోసం అనేసి మటన్ తీసుకొచ్చారండి. మటన్ వండాలన్నమాట. వండడం కోసం అయితే కిచెన్లోకి వచ్చాను. ఇంకా తుమ్ముతూనే ఉన్నానండి, కోల్డ్ ఫుల్గా అనమాట, అసలు అవ్వడం లేదు. బట్ సండే ఇంకా చరిష్మా ఉంటుంది కదా, ఏదో ఒకటి కావాలంటది అనమాట.
ఇటు మటన్ కోసం ప్యాజ్, mutton mutton mutton, hey chicken chicken mutton mutton.
నేను ఒకప్పుడు నాన్ వెజ్ తినేది చాలా తక్కువ అండి. అలాంటిది ఇప్పుడు ఎన్నిసార్లు తింటానో నాకే తెలియదు అనమాట. తినకపోయిన రోజులే లేదండి, తిన్న రోజులైతే ఎవ్రీడే కావాలన్నమాట నాకు.
సైకిల్ తొక్కిస్తాను రా నాన్న, Cycle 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 cycle. Charisma cycle తొక్కుతుంది. మీ ఇద్దరులో ఎవరు ఫస్ట్ వస్తారో? పడుకుంది. వెళ్ళు అటు ఒక రౌండ్ వెళ్ళు. అప్పుకెళ్ళి అప్పుకెళ్ళాలి, అప్పుకి. ఇంకా తొక్కాలి, బలం లేదు.
ఇంకా మా చరిష్మా అయితే అమ్మ నువ్వు కూర్చో నేను తొక్కుతాను అనేసి అన్నదండి. సరే తొక్కుతుందా లేదా అని చెప్పేసి అయితే కూర్చున్నాను అనమాట. బాగానే తొక్కిందండి. అది కూడా డౌన్కి అయితే తొక్కుతుంది అనమాట. అప్పకైతే తనది తనకే తొక్కడం కష్టం, ఇంకా నేను కూర్చుంటే ఏంటి తొక్కుతుంది అలా అని చెప్పేసి ఇంకా డౌన్లో నేను కూర్చుంటే తొక్కింది. మళ్ళీ రిటర్న్ అప్పు కాబట్టి నేను నడుచుకుంటూ వచ్చేసాను, ఇంకా తను తొక్కింది అనమాట. పర్వాలేదు మొత్తానికి అది సంవత్సరానికి ఒకసారి తీస్తుందండి. కొన్నాను, కొన్నప్పటి నుంచి అప్పుడప్పుడు తీస్తుంటుంది అనమాట. అప్పుడప్పుడు తీసినప్పటికీ ఎట్లా తొక్కుతుంది, ఇంకా డైలీ తీస్తే బాగా తొక్కుద్దని నా ఫీలింగు.
ఇంకా చూసారు కదా, రిటర్న్ వచ్చేసరికి ఇంకా దిగిపో అమ్మ అని చెప్పింది. దిగిపోయాను, ఇంకా తొక్కలేనన్నది. సరేలే అనేసి ఇంకా అలా మార్నింగ్ టైమేనండి ఇది.
అందులోనే ఏకం దూరిపోతుంది, నువ్వు తొక్కుతూ.
ఫ్రెష్ అయిపోయాము, వంట కూడా అయిపోయిందనమాట. వేడి వేడి మటన్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అదే విధంగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. అందరం చక్కగా లాగించేసామన్నమాట. కాస్త ఎక్కువే తిన్నామండి ఆ రోజైతే.
మిషన్కి మార్నింగ్ బట్టలు వేసాను అనమాట, అవి తీసేసి ఇక్కడ ఆరేస్తూ ఉన్నాను. పెనమ్మ వచ్చిందండి, గిన్నెలన్నీ తోమేసింది. ఇక్కడ మ్యాట్స్ అన్నీ పెట్టాను, రేపు మార్నింగ్ తనకు వాష్ చేయమని చెప్పాలి. మ్యాట్స్ అన్నీ వాష్ చేయాలి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడైతే బట్టలు ఆరేస్తూ ఉన్నా. చిట్టు ఆడుతుంది, చిట్టు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఫుల్ అంటే ఫుల్ కోల్డ్ అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి అస్సలు అవ్వడం లేదు. తుమ్మి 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 ముక్కు రెడ్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. నేను చెప్తుంటే సిట్టు నవ్వుతుంది. ముక్కు చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో, అవ్వడం లేదు. మూవీకి వెళ్దాం అనుకున్నాము, మూవీకి వెళ్ళడం లేదనమాట. అసలు మార్నింగ్ నుంచి అవ్వడం లేదు, మూవీకి వెళ్ళడం లేదు. ఇల్లు చూపిస్తాను ఎలాగందంటే అలాగుంది ఫ్రెండ్స్. ఇంట్లో మా హస్బెండ్ పిల్లలు ఇంట్లో ఉంటే ఇల్లు ఇలాగ ఉంటుంది అనమాట. ఇల్లు ఈ విధంగా ఎంత సర్దుతాను చూడండి. ఇల్లులేమి ఇక్కడ మామిడిపళ్ళు, మరి ఎక్కడ ప్లేస్ దొరకపోయినట్టు బయట తింటారు మామిడిపళ్ళు, బయట తింటారు మామిడిపళ్ళు.
మొన్నే మీకు చూపించే కదా ముందు వీడియోలో, రిలయన్స్కి వెళ్ళి ఒక 7000 వరకు ఇలా షాపింగ్ చేసాము. అయినా కూడా డైలీ ఏదో ఒక ఐటమ్స్ ఉండవండి. అందుకనమాట బిగ్ బాస్కెట్ అయితే మాకు డైలీ కస్టమర్ అనమాట. ఎంత మంత్లీ ఎన్ని ఐటమ్స్ కొన్నా కూడా బిగ్ బాస్కెట్ అయితే డైలీ ఏదో ఒకటి బుక్ చేస్తూనే ఉంటామన్నమాట. ఒక్క ఐటమ్ అయినా కూడా మా హస్బెండ్ బుక్ చేస్తారు, తీసుకొచ్చి వాళ్ళు ఇస్తారనమాట. ఆ విధంగా మా చరిష్మాకి ఇష్టమైన న్యూట్రెల్లా అండి ఇది. అది జస్ట్ కొంచెం ఉంది, ఎంతో అంటే మా చరిష్మాకి చాలా అంటే చాలా ఇష్టము, కొనమనింది.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదండి. యాక్చువల్గా మూవీకి వెళ్దాము అని ప్లాన్ వేసుకున్నాను. ఫుల్ కోల్డ్ వల్ల అయితే మూవీకి అయితే వెళ్ళడం అయితే అవ్వలేదనమాట. ఇప్పుడు ప్రెజెంట్ అయితే నార్మల్ అయ్యాను. బట్ నా ఫేవరెట్ హీరో అండి ప్రభాస్ మూవీ ఇప్పటివరకు ఇంకా వెళ్ళలేదు. పాప వల్ల అవ్వట్లేదు. బయట కూడా డైలీ వర్షం పడుతూ కూల్ క్లైమేట్ అయి ఉంది. నెక్స్ట్ అక్కడ కూడా ఫుల్ ఏసీ ఆన్ చేస్తారు కదా మూవీలో, అందుకని చెప్పేసి ఆలోచిస్తున్నాను. నాకు అసలు కోల్డ్ ఎందుకు చేసిందంటే అసలు కరోనా వచ్చినప్పటి నుంచేనండి ఈ కోల్డ్ అనేది. ఈ విధంగా డైలీ నేను పడుతూ ఉంటానన్నమాట. దీనివల్ల దీన్ని ఫేస్ చేస్తూ ఉంటానన్నమాట. నాతో పాటు నడుస్తూ ఉందన్నమాట ఈ కోల్డ్ అనేది. ఈ విధంగా అయితే సండే నేను ప్లాన్ వేసుకున్నాను, ఓకే మూవీకి వెళ్దాం, అది చేద్దాం ఇది చేద్దాం అని అనుకుంటాను. బట్ ఏమీ అవ్వనమాట, జరగలేదు కూడా. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.